మా ఇంటి పక్కనే పెద్ద మామిడి చెట్టు ఉందండి. అందులో చెట్టు నిండుగా కాయలే అనమాట. సో నేను మా ఇంటి గోడ పైన ఎక్కి అన్నీ కట్ చేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్లో కట్ చేసేటప్పుడు చిన్నగా ఉన్నాయి అనుకుంటూ కట్ చేస్తూ ఉన్నాను అనమాట. అందరూ పచ్చళ్ళు పెట్టుకుంటూ ఉన్నారు. ఎలాగో సమ్మర్ కదా, మనం కూడా పచ్చడి పెట్టుకున్నాం, ఎందుకు బయట కొని తినడం అన్నట్టుగా కోసుకుంటూ ఉన్నానండి. నిజంగా ఒక 2 కిలోలు అలా కోసాను, కానీ ఊరగాయ పెట్టిందల్లా కూడా కొద్దిగానే అనమాట. సో అన్నీ కూడా ఇంటికి తీసుకొచ్చి నీట్గా కడిగి కట్ చేస్తే ఆల్మోస్ట్ అన్నీ బాగా ముదురాయండి. నేను ఫస్ట్లో కోసేటప్పుడు ముందే చెప్పాను కదా, చిన్నవి లేతవి అనుకున్నాను, కానీ పర్ఫెక్ట్గా సరిపోయాయి అనమాట. కొన్ని కొన్ని అయితే మాగడానికి రెడీగా ఉన్నాయి. ఇంకా నేను ఎక్కువగా ఏంటంటే గ్రౌండ్నట్ ఆయిల్ వాడానండి. ఇలా పచ్చళ్ళకంతా కూడా అదే బాగుంటుంది, స్టోరేజ్ ఉంటుంది అని చెప్పి వాడాను. ఆ తర్వాత అందరికీ తెలిసిందే, కారం, పసుపు, ఉప్పు అంతా వేసుకొని ఇప్పుడు ఆవపిండి, తర్వాత మెంతిపిండి రెండు వేసుకున్నాను. ఇందులోకి కొన్ని వెల్లుల్లి వేసుకొని బాగా కలిపి పెట్టుకున్నానండి. ఇది మొత్తం ఒక 3 డేస్ తర్వాత మనం తింటేనే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు బాగా కలుపుకుంటూ ఉన్నాను. అందరికీ తెలిసిందే కదా, మళ్ళీ ఎందుకు అంత క్లియర్గా చెప్పడం అన్నట్టు లైట్గా వీడియో తీసాను అంతే అనమాట. దీన్ని మూత పెట్టేసి ఒక 2 డేస్ తర్వాత ఎలా ఉందో ఏంటనేది మీకు చూపిస్తాను, వెయిట్ చేయండి.